Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నానండి. అదేంటంటే, ఎక్కువగా ఫోన్పే వాడుతున్న వారికి ఇది చాలా గుడ్ న్యూస్ అనమాట. ఫోన్పే ఎక్కువ కాలం నుంచి వాడుతున్న వారు వారు కావాల్సినటువంటి పర్సనల్ లోన్ని ఏ విధంగా పొందవచ్చు, ఈజీ వేలో ఏ విధంగా పొందవచ్చు అనే సమాచారం ఈ వీడియోలో అయితే పొందుపరచడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేంటంటే, ఫోన్పేని ఎక్కువ కాలం నుంచి ఉపయోగించే వాళ్ళకి ఇది చాలా ప్రయోజనకరమైన విషయం అండి. వారికి పర్సనల్ లోను ఐదు లక్షల వరకు కూడా వారు బ్యాంకు బ్రాంచ్లకు వెళ్ళి లేదంటే బ్యాంకులకు వెళ్ళి సంప్రదించాల్సిన అవసరం లేకుండానే వారి ఫోన్లోనే వారు న్యూ వెర్షన్ని అంటే ఫోన్పే న్యూ వెర్షన్ డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా ఈజీగా పొందవచ్చు అనమాట. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీకు ఆ డబ్బు అనేది జమ చేయడం కూడా జరుగుతుంది మీ ఖాతాలోనికి. అది ఎలా అంటే, న్యూ వెర్షన్ అనేది ఫోన్పే న్యూ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకొని అందులో లోన్ ఆప్షన్లోనికి వెళ్ళి లోన్ ఆప్షన్లో అడిగినటువంటి వివరాలను పొందుపరిచిన తర్వాత జాగ్రత్తగా మీరు ఈఎంఐ సెలెక్షన్ కూడా చేసుకోండి. అంటే ఈఎంఐ ఫ్లెక్సిబుల్ ఫ్లెక్సిబుల్ కూడా ఎంపికలు అనేవి ఉన్నాయండి. అంటే మీకు తగినటువంటి ప్లాన్ని మీరు ఎంచుకోవచ్చు. కట్టే విధానం అన్నీ అయిన తర్వాత షరతులు కూడా ఒప్పందం చేసుకున్న తర్వాత మీరు ఈఎంఐ ప్లాన్ని అంటే ఆప్షన్ని క్లిక్ చేసుకొని ఈజీగా సబ్మిట్ చేసినట్లయితే కనుక మీకు కావాల్సినటువంటి అమౌంట్ అనేది మీ అకౌంట్లోకి విత్ ఇన్ నిమిషాల్లోనే మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుందండి. దీని ద్వారా ఏమిటంటే మీకు బ్యాంకులకు వెళ్ళి చాలాసేపు వెయిట్ చేసే అవసరం లేకుండా ఈజీగా లోన్ మొత్తాన్ని మీరు ఈజీగా మీ ఫోన్ ద్వారానే మీరు ఎక్కడుంటే ఆ ప్లేస్ నుంచే పొందే అవకాశం అయితే ఉందన్నమాట. ఈఎంఐ ప్లాన్స్లో కూడా చాలా సౌకర్యవంతంగా ఉన్నాయండి ప్లాన్లు. మీకు నచ్చినది మీకు నచ్చిన కాల వ్యవధిని మీరు అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ విధా ఈ విధానంగా మీరు ప్రొసీడ్ అయినట్లయితే కనుక బ్యాంకుకు వెళ్లకుండానే అప్పు అనేది ఈజీగా పొందవచ్చు. Thank you for watching my video.